తగ్గించుకోవాలా. తగ్గించుకునే జీవితం నీలో ఉండాలా. ఆ తగ్గింపు కలిగిన జీవితం నీలో ఉండాలా. తగ్గింపు కలిగిన జీవితం నీలో ఉన్నప్పుడు మాత్రమే దేవుడు నిన్ను హెచ్చించడానికి ఇష్టపడతాడు. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం చూద్దాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడిననియు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడిననియు చెప్పాను చెప్పాను. మరి ఆ పై వచనంలో చూస్తే, సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కనులెత్తుటకైన ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించమని పలికాడు. ఆ సుంకరి మరి పాపినైనా నన్ను క్షమించమని రొమ్ము కొట్టుకొనుచు రొమ్ము కొట్టుకొనుచు దేవా పాపినైనా నన్ను కరుణించమని పలుకుతున్నాడు. తగ్గించుకుంటున్నాడు, పాపాల్ని ఒప్పుకుంటున్నాడు, తగ్గింపు జీవితం కలిగి జీవిస్తున్నాడు. తగ్గింపు కలిగిన జీవితంలోకి వచ్చాడు. ఆ తగ్గింపు కలిగిన జీవితం నీలో ఉంటే, ఆ పరిశుద్ధాత్మ ఆ శక్తి నీలో ఉంటే, ఆ దేవుని వాక్యం నీలో ఉంటే, నీ జీవితం ఎల్లప్పుడూ కూడా ఒక తగ్గి తగ్గింపు కలిగిన జీవితంలా ఉంటుంది. తగ్గింపు కలిగిన జీవితంలా ఉంటుంది. ఆ దేవుడిచ్చిన పరుగు పందెంలో నువ్వు నిలబడాలంటే నీలో తగ్గింపు జీవితం ఉండాలా. నీలో తగ్గింపు జీవితం ఉండాలా. నీలో తగ్గింపు జీవితం లేకపోతే ఇతరులకు మనం సువార్త చెప్పలేం. ఆ సర్వలోకానికి సువార్త ప్రకటించాలంటే నీ నువ్వు నువ్వు తగ్గించుకోవాలా. నిన్ను నువ్వు తగ్గించుకున్నప్పుడు మాత్రమే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దేవుడు నిన్ను హెచ్చించాలంటే నీ చేతుల్లోనే ఉంది. దేవుడు నిన్ను హెచ్చించాలంటే నీ చేతుల్లో ఉంది. నీ మనసు, నీ చూపు ఆయన వైపు త్రిప్పు. నీ భక్తి యథార్థంగా ఉండాల. నువ్వు దేవునికి నమ్మకంగా, ఇష్టడిగా, నీతిమంతుడిగా, పవిత్రుడిగా, పరిశుద్ధుడిగా జీవించు. చెడు మార్గాన్ని, చెడుతనాన్ని విసర్జించి ఆ దేవుని వైపు నీ చూపు తిప్పుకో. ఆ జీవము కలిగిన దేవుడు గొప్ప దేవుడు. ఆ జీవము కలిగిన గొప్ప దేవుడు. ఆయనకి నీ చేయి ఇచ్చావంటే నీ జీవితం ఆశీర్వాదకరంగా మారిపోతుంది, ఆశీర్వాదకరంగా మారిపోతుంది. మరి ఇక్కడ ఈ భక్తుడు ఏ విధంగా అయితే మరి తగ్గింపు కలిగిన జీవితాన్ని ఏ విధంగా అయితే తగ్గించుకున్నాడో, ఏ విధంగా అయితే రొమ్ము కొట్టుకొంచు ఆకాశం వైపు కన్నులెత్తి దేవా పాపినైనా నన్ను కరుణించమని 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 పలుకుతున్నాడు. ఈ రాత్రికాల సమయంలో పాపివైన మనము, పాపము మన జీవితంలో ఏదైనా ఏలుతుందేమో, దేవుని ఆజ్ఞలను ఉల్లంఘించి దేవుని ఆజ్ఞలను పాటించక మన జీవితంలో ఇంకా ఏదైనా పాపం ఉందేమో, ఏదైనా పాపం ఉందేమో దేవుడు చూస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు. మార్చుకో, మార్చుకో. దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. ఈ మాటల ద్వారా మరొకసారి దేవుడు మీకు అవకాశం ఇస్తున్నాడు. మార్చుకో, నీ హృదయాన్ని మార్చుకొని, నీ పాపపు తలంపులు, నీ పాపపు జీవితాన్ని మార్చుకుని ఆ ప్రభు అయిన యేసు వైపు నీ చూపు ఉండాల. అప్పుడు మాత్రమే ఆయనలో నువ్వు ఆనందించగలవు, ఆయనలో సంతోషించగలవు. ఆయన నిన్ను హెచ్చించగలుగుతాడు, ఆయన నిన్ను హెచ్చించగలుగుతాడు. తిమోతి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం, తిమోతి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం ఆరవ వచనం చూద్దాం. తిమోతి తిమోతి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం ఆరవ వచనం. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకుని పోలేము. మనం ఈ లోకంలోకి ఏమీ తేలేదు, ఏమీ తీసుకుపోలేము. మన భక్తి ఏ విధంగా ఉండాలంటే, మన భక్తి ఏ విధంగా ఉండాలంటే నామకార్థంగా లేకపోతే టైంపాస్ కోసమో, లేకపోతే కాలయాపన కోసమో, లేకపోతే మనుషులందరూ వెళ్తున్నారు మనం వెళ్ళకపోతే ఏదో అనుకుంటారేమో, లేకపోతే మనం ప్రార్థనకు వెళ్ళకపోతే ఇటు క్రైస్తవుడు కాదనుకుంటారేమో, ఈ ఆలోచనతో భక్తి చేయొద్దు. సంతుష్టి సహితమైన భక్తి, సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభ లాభ సాధనమై ఉన్నది. నీ భక్తి ఏ విధంగా ఉండాలంటే, నీ భక్తి ఏ విధంగా ఉండాలంటే యథార్థంగా ఉండాలా. నీ భక్తి ఏ విధంగా ఉండాలంటే నమ్మకంగా ఉండాలా, నమ్మకంగా ఉండాలా. నువ్వు నీతిమంతుడిగా తీర్చిదిద్దబడాలా, నువ్వు నీతిమంతుడిగా తీర్చిదిద్దబడాలా. నువ్వు ఎప్పుడైతే నీతిమంతుడిగా తీర్చిదిద్దబడతావో అప్పుడు నీ భక్తి, నీ యథార్థమైన భక్తి ఇతరులకు చాలా మేలుకరంగా ఉంటుంది, ఇతరులకు చాలా మేలుకరంగా ఉంటుంది. ఎందుకంటే నువ్వు నమ్మకమైన భక్తి, విశ్వాస సహితమైన భక్తి, సంతుష్టి సహితమైన భక్తి చేసావంటే నిన్ను అనేక మంది మాదిరికరంగా, అనేక మంది నువ్వు నడిచే మార్గంలో నడవడానికి ఇష్టపడతారు. అందుకనే నీ భక్తి సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. నీ భక్తి ఏ విధంగా ఉందో ఆలోచన చేసుకో, ఆలోచన చేసుకో. దేవుడు నీకు ఎందుకు సమయాన్ని ఇస్తున్నాడో ఆలోచన చేస్తున్నావా?
దేవుడు నీకెందుకు ఇన్ని అవకాశాలు ఇస్తున్నాడో ఆలోచన చేస్తున్నావా? ఒక కుమారుడు తప్పిపోయిన కుమారుడి కోసం మనం ఆలోచన చేస్తే ఆ తండ్రి ప్రేమను కుమారుడు వదులుకొని పోయాడు, కానీ తండ్రి మాత్రం ఆ ప్రేమను ఎప్పుడు మనసులో అలాగే ఉంచుకున్నాడు. కుమారుడు ఎప్పుడైనా తిరిగి వస్తాడేమో, ఎప్పుడైనా తిరిగి వస్తాడేమో అనే ఆలోచనతో ఆశతో ఉన్నాడు, ఆశతో ఉన్నాడు. ఆ తప్పిపోయిన కుమారుడు ఈరోజు నువ్వు నేనేమో, ఈరోజు నువ్వు నేను అనుకుంటున్నాను. ఆ తప్పిపోయిన కుమారుడి జీవితంలో మన జీవితం ఉంటే వదిలిపెట్టు, ఆ పరిశుద్ధాత్మ దేవుని వైపు నీ చూపు త్రిప్పు. ఆ పరుగు పందెంలో ఓపికగా పరిగెత్తు, విశ్వాసంతో ఓపికగా పరిగెత్తు. నీకు దేవుడిచ్చే బహుమానాలు, దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఏ విధంగా ఉంటాయో నువ్వు తెలుసుకుంటావు. నీ కళ్ళారా నువ్వు చూస్తావు. అనేక మంది ఆశీర్వాదాలు చూస్తారు. దేవుని వైపు నువ్వు చూపు త్రిప్పుకుంటావా? దేవుని వైపు నీ చూపు త్రిప్పుకుంటావా? నువ్వు హెచ్చించబడాలంటే తగ్గించుకో, తగ్గించుకో, నీ జీవితాన్ని తగ్గించుకో. నీ జీవితంలో ఆ తగ్గింపు కలిగిన జీవితం ఉంటే, ఇతరులకు మాదిరికరంగా నువ్వు ఉంటే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నీ భక్తి యథార్థంగా ఉండాలా, నమ్మకమైన భక్తి ఉండాలా, నమ్మకమైన భక్తి ఉండాలా, అందరికంటే భక్తి కలిగి ఉండాలా, అందరికంటే ఎక్కువ భక్తి కలిగి ఉండాలి, ఎక్కువ భక్తి కలిగి ఉండాలి. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం ముప్పై వచనం మనం చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం ముప్పై వచనం చూద్దాం. నీ ఇంటి వారిని నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని నా యాజకత్వము జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి నన్ను ఇప్పుడు అది నా మనసుకు కేవలం ప్రతికూలమాయనని ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారముందుదురు, తృణీకారముందుదురు. ఇక్కడ మరి ఆయన ఘనపరిచే వారిని ఆయన ఘనపరిచే వారిని ఏం చేస్తానంటున్నాడు? ఘనపరుస్తానంటున్నాడు. ఆయన ఘనపరిచే వారిని, లేకపోతే ఆయన మహింపరిచే వారిని దేవుడు ఘనపరుస్తానంటున్నాడు. నీకు ఘనత రావాలంటే, ఈ లోకంలో జీవిస్తున్న నీవు, నీకు ఘనత రావాలంటే ఆ దేవుడు మాత్రమే నీకు ఆ ఘనత, ఆ కీర్తినిచ్చేది ఆ జీవము కలిగిన దేవుడే.
ఆ జీవం కలిగిన దేవుడే. అందరికంటే నువ్వు ఎక్కువగా ఉండాలనుకుంటున్నావా? అందరికంటే ఆశీర్వాదకరంగా ఉండాలనుకుంటున్నావా? అందరికంటే దీవెనకరంగా ఉండాలనుకుంటున్నావా? అందరికంటే నువ్వు ప్రత్యేకంగా కనబడాలనుకుంటున్నావా? దేవుణ్ణి ఘనపరచు, నిన్ను ఘనపరుస్తాడు. దేవుణ్ణి మహింపరచు. నువ్వెక్కడున్నా కూడా నీ ఘనత ఎప్పుడు కూడా తగ్గించుకున్న జీవితంలో ఉంటే నీ ఘనత ఎప్పుడు కూడా పెరుగుతూనే ఉంటుంది. ఆ జీవము కలిగిన దేవుణ్ణి ఘనపరచు, ఆ జీవము కలిగిన దేవుణ్ణి ఘనపరచు. నీ దృష్టి దేవుని వైపు ఉండాలా, ఆ యేసుక్రీస్తు వైపు నీ దృష్టి ఉండాలా, ఆ యేసుక్రీస్తు వైపు నీ దృష్టి ఉండాలా, నీ దృష్టి ఉండాలి.